కూడా ప్రభుత్వం సాయం చేయాలి. వ్యక్తులుగా స్వచ్ఛంద సంస్థలు మాగలాగా యూనియన్లు చేసేది కొద్ది మేరకే, కానీ ప్రభుత్వం చేసేది ప్రజల డబ్బుతో చేసేది. కాబట్టి ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రభుత్వం మనకి ఏం చేయాలో వాటన్నిటికీ సంబంధించి కూడా మీ తరపున ప్రభుత్వంతో కొట్లాడేటటువంటి పని చేస్తాం. అవసరమైతే మీరు కూడా కలెక్టర్ దగ్గరకో ఎంఆర్ఓ ఆఫీస్కో అవసరమైతే మీరు కూడా వద్దురు కానీ మనకు సుధాకరు వీళ్ళు లోకల్ శరత్ గారు వీళ్ళందరూ మజుందార్ గారు వీళ్ళందరూ ఉంటారు. మేము కూడా వచ్చేటటువంటి పని చేస్తాం. అట్లాగే డ్వాక్రా వాళ్ళకి సంబంధించి మీరు ఏమైతే చెప్పారో అవి ఓన్లీ బ్యాంకుతో మాట్లాడండి, బ్యాంకుతో మాట్లాడినంత మాత్రాన అవ్వదు. విజయవాడలో దానికి సంబంధించినటువంటి స్టేట్ ఆఫీసర్ ఉంటాడు. ఆ ఆఫీసర్తో నేను మాట్లాడే పని చేస్తాను. మీరు ఏమేమి కోరుకుంటున్నారు అవన్నీ పేపర్ మీద రాసిస్తే సుధాకర్ గారు మాకు పంపించే పని చేస్తారు. వాటిని మేము స్టేట్ కమిషనర్కి అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ దృష్టికి, అవసరమైతే మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లి వాటిని ఆపేటటువంటి పని. ఈ డ్వాక్రా మహిళలకు కూడా వాళ్ళ కుటుంబాలు ఎవరైతే ఉండి ఆ కుటుంబాలకి ఏమన్నా వాళ్ళ వైపు నుంచి ప్రభుత్వం నుంచి సహాయం ఏం చేయగలుగుతారో ఆ సహాయం చేయమనేటటువంటి పద్ధతిలో కూడా మా వైపు నుంచి కూడా కోరతాము. మీరు అందరూ కూడా మేము అందరిని ఒక్కటే కోరేది, రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అని ఆ జోలికి వెళ్ళొద్దు. ఇప్పుడు అందరం సమానం చేసింది ప్రకృతి, మనందరినీ సమానం చేసింది. కులాలు లేవు, మతాలు లేవు, డబ్బులు లేవు, ఏమి లేదు. గుక్కెడు నీళ్ల కోసం, గుప్పిడి మెతుకుల కోసం ఇప్పుడు వరకు కొట్లాడాం. ఇప్పుడు నుంచి బ్రతుకు జీవుడాని బ్రతుకు కోసం కాస్త డబ్బులుండి అటు ఉండేవాళ్ళు కొద్దిగా త్వరగా కోలుకుంటారు. ఈ రెక్కాడితే గానీ డొక్కాడినటువంటి మనలాంటి పేదలందరూ కోలుకోవటానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఓపికగా మన వాళ్ళందరితోటి గవర్నమెంట్ తోటి మనకు రావాల్సినటువంటివి తీసుకురావడం కోసం మీకు తోడుగా మేము ఉంటాం. ఏమ్మా?
ఓకే అమ్మా. మన
పిల్లలకి ఉమా గారితో 2 నిమిషాలు మాట్లాడి
మాట్లాడుకుంటానండి. మా నాయకుడు ఉమామహేశ్వరరావు గారు ముందుగా మన పిల్లలకి పెద్దలకి కాయలు పంపిణీ చేస్తారు.
దా. మీరు తలా తలా ఒక కాయ తీసుకోండి.
తలా ఒకటి.
అందరికీ సరిపడా
ఓకే, మీరే పంచుకోండి ఇంకా మీరే.
తీయమన్నారా అయింది.
మీరే పంచుకోండి, మేము పంచం. మీరు తలా అరే రారా చిన్న, రారా రారా బుజ్జి రా. ఇటు రారా.
ఉండే గారా?
రా నాన్న. ఇలా రారా.
అవేనా?
ఇదిగో.